Hi friends, second week nomination లోకి ఎనిమిది మంది అయితే వచ్చారు. అందులో నిఖిల్, పృథ్వీ, నాగమణికంఠ, శేఖర్ బాషా, ఆదిత్య వ్యోమ్ వీళ్ళ ఐదుగురు అబ్బాయిలు వచ్చారు. అమ్మాయిలో వచ్చేసరికల్లా మన డాన్సర్ నైనిక, కిరాక్ సీత, ప్రేరణ వచ్చారు. ఫస్ట్ ఈ ఎనిమిది నామి ఈ ఎనిమిది మంది నామినేషన్ లోకి రావడం జరిగింది. అయితే బిగ్ బాస్ ఆ, పెద్ద క్లాన్ చీఫ్ అయినటువంటి యష్మికి ఒక పవర్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరినైనా ఒకరిని నామినేషన్ అయిన వ్యక్తిని స్వాప్ చేయాలి, నామినేషన్ కాని వ్యక్తితో స్వాప్ చేయమని చెప్పారనమాట. అప్పుడు యష్మి తీసుకున్నది ఆ, విష్ణుప్రియని నామినేషన్ లోకి పెట్టి ప్రేరణని నామినేషన్ నుంచి బయటికి తీసుకెళ్లింది. ఈ విధంగా విష్ణుప్రియ సెకండ్ వీక్ కూడా నామినేషన్ లోకి వచ్చింది. ఇది మొత్తానికైతే ఎనిమిది మంది ఈ సెకండ్ వీక్ లో నామినేషన్ లో ఉన్నటువంటి వ్యక్తులు.